ఆఖరిసారిగా మీ పేరుని పిలవటం జరుగుతుంది రామకృష్ణ పండితుడా. తమరు గనుక వెంటనే బరిలోకి వెళ్ళకపోతే తప్పనిసరి పరిస్థితుల్లో మేం దుర్జనుణ్ణి విజేతగా ప్రకటించాల్సి వస్తుంది. రామకృష్ణ పండితులు గారు, ఇది విజయనగర పరువు ప్రతిష్టలకి సంబంధించిన విషయం. వెళ్ళండి, వెళ్ళండి, పోటీ పడండి. నువ్వు వెళ్ళి తన్నులు తింటుంటే కదా మేము ఆనందించగలిగేది.
మంత్రి గారు ఎక్కడున్నారు? ఇంకా ఇక్కడికి రాలేదేంటి?
గురువుగారు, రామకృష్ణ బరిలోకి దిగకపోతే మీరే బరిలోకి దూకేయచ్చు కదా. ఎంతైనా ఇది విజయనగరపు పరువు ప్రతిష్టలకు సంబంధించిన విషయం గురువుగారు. అసలైనా మీరు ఊరికే తుమ్మితేనే వస్తాదులు గాల్లోకి ఎగిరిపోతారు కదా. వెళ్ళండి వెళ్ళండి.
మంచి ఆలోచన. ఇలారా,
నేను చెప్పేది నిజమే కదా?
కాలు మెలిపెట్టి కొట్టే ఎత్తుని తప్పకుండా చెయ్యండి.
వద్దు వద్దు, చాకల్లో ఉతికేత్తు, చాకల్లో ఉతికేత్తు.
అది కాదు, కాళ్ళు రక్కడం.
ఇక ఈనాటి పోటీలో
ఒక్క నిమిషం ఆగండి. అన్నిటికంటే ముందు మేము రాజగురువు తాతాచార్యులం మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారికి, మహారాణులకి స్వాగతం పలుకుతున్నాం. వారితో పాటే విజయనగర ప్రజలకి కూడా స్వాగతం పలుకుతున్నాం. మీ అందరికీ తెలిసినట్టు బరిలో ఒకవైపు అజేయులు, ప్రఖ్యాతిగాంచిన శక్తివంతులు, మహాబలశాలి ధూపసహిత దుర్జనుడు గారున్నారు. ఇక మరోవైపు మీ అందరికీ ప్రియులు, బుద్ధి చాతుర్యం గల రామకృష్ణ పండితుల వారు. ఈనాటి ఈ పోటీ బలానికి బుద్ధికి మధ్య జరుగుతోంది. మాకు పూర్తి నమ్మకం ఉంది భగవంతుడు రామకృష్ణ పండితుల వారికి రక్షగా ఉంటారని. అసలు ఇప్పుడు రామకృష్ణ పండితుల వారికి భగవంతుడి కృపాకటాక్షాలు అవసరం కదా, అవునా?
ఏమిటి గురుగారు, మీరు ఆశీర్వదిస్తున్నారా లేక భయపెడుతున్నారా?
మీ అందరికీ తెలుసు కదా ఈ పోటీకి నియమాలేమిటో. పోటీ మధ్యలో ఎవరికైనా గాయాలైనా లేక ఏదైనా కారణం చేత ఎవరైనా మరణించినట్టయితే అందుకు వారి ప్రత్యర్థులు బాధ్యులు కారు. ఇద్దరిలో ఏ ఒక్క ప్రత్యర్థి కూడా బరిదాటి బయటికి వెళ్ళడానికి వీల్లేదు. పోటీని ప్రారంభించండి.
మహారాజా, ఏదో ఒకటి చెయ్యండి. రామకృష్ణ పండితులు గారి విషయంలో ఈ పోటీ చాలా ప్రమాదకరంగా మారేలా అనిపిస్తోంది.
అవును మహారాజా, మీరు రామకృష్ణ పండితులకి కాకరకాయ, అల్లం పచ్చడి, వాటితో పాటు నిమ్మరసం కూడా తాగమని ఆదేశించండి. స్వయంగా మేమే చేసి తీసుకొచ్చాం. అది తాగితే రామకృష్ణ పండితుల వారి శరీరం మొత్తం కుస్తీకి తగ్గట్టుగా బలంగా తయారవుతుంది.
మహారాణి తిరుమలాంబ, మీరేం కోరుకుంటున్నారు? రామకృష్ణ పండితుల వారు ఇంకా బరిలో నిలవాలనా?
అవునవును, ఖచ్చితంగా.
అయితే మీరు ఈ పచ్చడి ఇంకా నిమ్మరసాన్ని అన్నీ పక్కన పెట్టండి.
కానీ ఎందుకు?
మీరిద్దరూ ఏం దిగులు పడకండి. రామకృష్ణ పండితుల వారి దగ్గర ఈ సమస్య కూడా ఖచ్చితంగా ఏదో ఒక పరిష్కారం ఉండే ఉంటుంది.
మీరిద్దరూ సిద్ధంగా ఉన్నారా? కుస్తీని ఆరంభించండి.
అయ్యో, ఆగండి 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 ఆగండి. నేను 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 కొంచెం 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 ప్రార్థన చేసుకుంటాను.
అవునవును, ప్రార్థన చెయ్యి, భగవంతుడా మాకు స్వర్గంలో స్థానాన్ని కల్పించు అని. మంత్రిగారు, నేను స్వర్గానికి చేరుకున్న తర్వాత వస్తారా ఏమిటి?
ఏం చేస్తున్నారు మీరు? ఇంకా ఎంతసేపు ఎదురు చూడాల్సి ఉంటుంది?
అయిపోయిందా?
అయిపోయింది.
ఇక నిన్ను నేను పురుగులాగా నలిపి పారేస్తాను.
ముందు నన్ను పట్టుకొని చూపించు.
అసలు ఏం జరుగుతోంది మహారాజా?
అమ్మా అమ్మా,
నిర్ణేత మహాశయ, పోటీని మళ్ళీ ప్రారంభించండి.
నేను తమరట ఒకటి అడగొచ్చే దుర్జనుడు గారు.
మరణించే ముందు నీ ఆఖరి కోరిక తప్పకుండా నెరవేరుస్తాను. ఏమడగాలనుకుంటున్నావో అడుగు.
ధన్యవాదాలు. నేనేం అడగాలనుకుంటున్నానంటే, మీ తల్లిదండ్రులు మీకు దుర్జనుడు అనే పేరు ఎందుకు పెట్టారు? అదే పేరు చాలా భీకరంగా ఉంది కదా, అవునా?
నువ్వు అదొక్కటి వదిలేసి ఇంకేమైనా అడుగు.
చూడు, నా ఆఖరి కోరికది, నువ్వే కదా తప్పకుండా తీరుస్తానని చెప్పావు.
అది చాలా బాధాకరమైన కథ.
అలాగా? అయితే నేను నీ బాధాకరమైన కథని పూర్తిగా వినాలనుకుంటున్నాను. నాకు చెప్పు చెప్పు. ఓ పని చేద్దాం, కూర్చొని మాట్లాడుకుందాం. రారా, కూర్చో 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 కూర్చో.
ఇప్పుడు ప్రశాంతంగా చెప్పు.
నా తల్లిదండ్రులు నా చిన్నతనంలోనే స్వర్గస్థులైపోయారు.
మరి నీ జననం ఎలా సాధ్యమైంది?
వారు నా చిన్నప్పుడే స్వర్గస్థులైపోయారు. అప్పుడు నా వయసు కేవలం నెల రోజులే.
అలాగా, అంటే నీకు నీ పేరు మీ తల్లిదండ్రులు పెట్టింది కాదన్నమాట.
లేదు, వాళ్లే పెట్టారు.
మరైతే అప్పుడు నీ వయసు నెల రోజులే కదా, మరి నీకెలా తెలిసింది?
వాళ్ళొక లేఖ రాసి వెళ్ళారు. అందులో వాళ్ళు ఏం రాశారంటే, నువ్వు చాలా అశుభ గడియల్లో జన్మించావని.
ఓహో, చూసావమ్మా?
నీ జననం సమయంలో మొత్తం ఊరు ఊరంతా కరువుతో నిండిపోయింది. మీ నాన్నమ్మ స్నానాల గదిలో పడిపోయారు. అప్పుడు వారి కుడికాలు ఇంకా ఎడమ చేతి ఎముకలన్నీ విరిగిపోయాయి. మమ్మల్ని దారిద్ర్యం ముంచెత్తింది. మా పొలం కాలిపోయింది. పెద్ద తుఫాను వచ్చి మా ఇంటిని సర్వనాశనం చేసేసింది. మేమివన్నీ ఇంకా సహించలేము. అందుకే నిన్ను వదిలి వెళ్ళిపోతున్నాం. నువ్వు దుర్జనుడివి, దుర్జనుడివి.
అయ్యయ్యో, చాలా దారుణం జరిగింది కదమ్మా. అయ్యో భగవంతుడా, ఈ మంత్రి గారు ఎక్కడున్నారు?
అలా జరిగింది.
దుర్జనుడు గారు, ఏంటి మీరు చేస్తున్నది? కబుర్లు చెప్తూ ఎందుకిలా సమయాన్ని వృధా చేస్తున్నారు? నేను చెప్పేది అర్థం చేసుకోండి. ఇది రామకృష్ణ పండితుడి పన్నాగం. ఇతను నిన్ను మూర్ఖుణ్ణి చేయటానికి ప్రయత్నిస్తున్నాడు. దుర్జనుడు గారు, సమయం చాలా విలువైనది.
నువ్వు నీ మాటలతో నా ధ్యాస మళ్లించడానికి చూస్తున్నావా? పురుగులాగా నలిపి పారేస్తాను.
నలిపేయ్ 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 నలిపేయ్.
పురుగు
ఎక్కడ ఎక్కడ ఎక్కడ?
ఇక్కడ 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 ఎక్కడో ఉండాలి. ఇప్పుడది మట్టిలోకి వెళ్ళిపోయినట్టుంది.
ఇప్పుడు ఈ పోటీని కొంత సమయం వరకు నిలిపివేస్తున్నాము.
ఎందుకు?
నువ్వేదో చెప్తున్నావు కదా నీ పేరు గురించి.
నేను నా పేరేంటో చెప్తున్నాను.
గురుదేవా, అతను గొంతు నిలిపి పారేయండి.
అవును గురుగారు, ఎముకలు విరగ్గొట్టండి.
ఇప్పుడు నేను నిన్ను పురుగులాగా నలిపి పారేస్తాను.
వదులు, ఊపిరి ఆడట్లేదు.
చివరిసారిగా నీ భగవంతుడిని ప్రార్థన చేసుకో రామకృష్ణ.
నిర్ణేత మహాశయ, ఆ మల్ల యుద్ధాన్ని ఆపండి.
కాస్త వేచి ఉండండి.
వారి ప్రాణాలు ప్రమాదంలో ఉన్నాయి.
అయ్యయ్యో, మంచినీళ్ళు తీసుకురా.
తప్పించుకున్నాడు.
ఇవిగోండి, తాగండి.
అందరూ ఎందుకలా తిరుగుతున్నారమ్మా?
నేను మహారాజు గారికి చెప్పి పోటీ ఇక్కడితో ఆపించమని చెప్తాను.
లేదు శారదా, ఇది విజయనగర్ ప్రతిష్టకి సంబంధించిన విషయం.
అరే, మీరెవరిని వెతుకుతున్నారు?
మహామంత్రి గారిని. ఆయన ఎక్కడున్నారో తెలియట్లేదు.
ఇక నువ్వు ఆ చెట్టు వెనక చూడు, అక్కడుందా? సరిగ్గా వెతకండి, సరిగ్గా వెతకండి.
లేదు మంత్రి గారు, ఇక్కడ కూడా కనిపించడం లేదు.
అస్సలు అర్థం కావడం లేదు. నేను ఈ గొల్లభామని ఎక్కడని వెతకాలి?
గొల్లభామ ఇంకా రాలేదు. అయ్యో, అసలు దొరక్కపోతే నకిలీదైనా తీసుకురావచ్చు కదా. వచ్చేసింది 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 వచ్చేసింది.
ఏం వచ్చింది?
ఉపాయం వచ్చేసింది. నేను చెప్పేదానికి అర్థం ఏంటంటే అది వచ్చేసింది. అదేంటంటే మూత్ర విసర్జన చేసుకుని రావాలి. నీళ్ళు కొంచెం ఎక్కువగా తాగేశాను కదా, అందుకే.
వెళ్ళండి.
అసలు ఆమె ఎక్కడికి వెళ్తున్నాడు?
ఇక విజయం సాధించటంలో ఇదే నాకు సహాయం చేస్తుంది. నేను నిన్ను ఆ దుర్జనుడికి వ్యతిరేకంగా ఉపయోగిస్తాను.
పురుగు పురుగు!
రండి దుర్జనుడి గారు.
అయ్య బాబోయ్, గొల్లభామ!
రా, నాతో కుస్తీ పడు.
అక్కడే ఆగిపో, చెప్పేది నీకే, అక్కడే ఆగిపో.
చూస్తుంటే వీరికి ఏదో కొత్త ఉపాయం వచ్చినట్టుంది. అందుకే దుర్జనుడు వీరిని చూసి చాలా భయపడిపోతున్నారు.
అసలిక్కడ ఏం జరుగుతోంది? ఇదంతా చూస్తుంటే దుర్జనుడు నా కోరిక నీరుగారిపోయేలా చేసేటట్టున్నాడు.
ఏదో ఇంద్రజాలంలా అనిపిస్తుంది. రామకృష్ణ పండితులు గారు అద్భుతం.
చెప్పేది నీకు, ఎక్కడే ఆగిపో, అక్కడే ఆగిపో. నన్ను కాపాడండి, అతని దగ్గర గొల్లభామ ఉంది. నేను కుస్తీని కూడా ఆపలేను, లేకపోతే అందరికీ నా రహస్యం తెలిసిపోతుంది.
గురుదేవా, ధైర్యంగా ఉండండి, ధైర్యంగా ఏదైనా చేయండి.
ఇప్పుడేం చేయాలి?
అవును గురుదేవా, లేకపోతే జనాలందరి ముందు మీకు చాలా అవమానం జరుగుతుంది.
భళారామా, భలే ఉపాయాన్ని ఆలోచించావు. ఇక మనిద్దరం బ్రతికిపోతాం.
రండి దుర్జనుడు గారు, రండి.
అది చచ్చిపోయింది.
లేదు లేదు, ఇది బ్రతికే ఉంది. చూడండి, ఇప్పుడు ఎగురుతుంది. ఎగురు ఎగురు.
ఇప్పుడు నిన్ను ఎవరు కాపాడుతారు?
ఏం జరుగుతుందో మాకేమీ అర్థం కావట్లేదు. ఒకసారి రామ దుర్జనుడి వెంట పడితే, ఒకసారి దుర్జనుడు రామ వెంట పడుతున్నాడు.
మాకైతే ఒక్కటే అనిపిస్తోంది, వీళ్ళిద్దరూ కలిసి అభ్యాసం చేస్తున్నట్టు.
రామకృష్ణ పండితులు గారు,
నలిపేయి, నలిపేయి.
అరే తప్పుకోండి, తప్పుకోండి రామకృష్ణ పండితులు గారు, మాకు రామకృష్ణ పండితులు గారు, గొల్లబామ తీసుకోండి.
రండి దుర్జనుడు గారు, నాతో ఇప్పుడు కుస్తీ చేయండి.
వద్దు వద్దు, మీరు అక్కడే ఆగిపోండి.
ఎందుకు? నువ్వు విజయనగరాన్ని సవాల్ చేసావు కదా, రా.
వద్దు వద్దు వద్దు, తీసేయి, తీసే దీన్ని.
ముందు ఓడిపోయానని స్వీకరించండి దుర్జనుడు గారు, అప్పుడే తీస్తాను.
నేను నా ఓటమిని అంగీకరిస్తున్నాను.
రామకృష్ణ పండితులు గారికి, రామకృష్ణ పండితులు గారికి, రామకృష్ణ పండితులు గారికి, రామకృష్ణ పండితులు గారికి, రామకృష్ణ పండితులు గారికి.
ఇక్కడికి రండి నా చిట్టి వస్తాదు గారు. గొల్లబామ్మ గారు, ఈరోజు మీరు నాకు ఎంతో సహాయం చేశారు, నన్ను విజేతను కూడా చేశారు. మీరు నిజంగానే ఆ శ్రీరామచంద్ర ప్రభువు అశ్వమేధ యాగానికి ఎంచిన గుర్రమే. తమకి చాలా ధన్యవాదాలు, చాలా చాలా ధన్యవాదాలు. జై శ్రీరామ్.
నేను ఒప్పుకుంటున్నాను రామకృష్ణ పండితులు గారు, తమరి బుద్ధి నా బలం కంటే ఎంతో శక్తివంతమైనది. కానీ నాది ఒక చిన్న విన్నపం, దయచేసి ఈ రహస్యాన్ని మీ వరకు మాత్రమే పరిమితం కానివ్వండి రామకృష్ణ గారు. నేనింకా దేశంలో ఎంతో మంది వస్తాదులని ఓడించాలి. వారికి గనక ఈ రహస్యం తెలిసిపోతే వారు కూడా గొల్లభామని తీసుకొని మల్ల యుద్ధంకి వచ్చేస్తారు. నా మీద దయ చూపించండి, లేకపోతే ఒక మల్లయోధునిగా నా భవిష్యత్తు అంతమైపోతుంది.
అలాగే, కానీ మీ కాలికి కట్టుకున్న ఈ ఎరుపు వస్త్రం ఉంది కదా, దీన్ని మీరు నాకు ఇవ్వాల్సి ఉంటుంది.
తమకెంతో రుణపడి ఉంటాను రామకృష్ణ పండితులు గారు. మీరు తెచ్చింది ఈ వస్త్రాన్ని కాదు, నా గౌరవాన్ని నాకు తిరిగి తెచ్చిచ్చారు.
మీరు విజయనగర ప్రతిష్ట, ఎప్పుడూ అలానే ఉంటారు కూడా. అయ్యో గురువుగారు, ఏమైంది? మీరేం ఆలోచిస్తున్నారు? ఇప్పటికైనా ప్రకటించండి నేను విజేతనయ్యానని. అయ్యో ప్రకటించండి గురుదేవా, బుద్ధి గెలిచిందని. ఇప్పుడు చెప్పండి, బుద్ధి గొప్ప లేక బలమా?
చాలా బాగా చెప్పారు. చెప్పండి, బుద్ధి గొప్ప లేక బలమా?
చెప్పండి, బుద్ధి గొప్ప బలం గొప్ప? బుద్ధి గొప్ప బలం గొప్ప? బుద్ధి గొప్ప బలం గొప్ప? బుద్ధా బలమా?
చెప్పండి, బుద్ధి గొప్పదా బలం గొప్పదా?
చెప్పండి ఆచార్య.
మహారాజా,
బుద్ధి గొప్ప లేక బలమా?
ఈ రోజు రామకృష్ణ పండితులు గారు విజేతగా నిలిచారు. స్పష్టంగా నిరూపణైంది, బుద్ధి ముందు బలం ఎందుకు పనికిరాదని. ఇది ఇక్కడ బుద్ధి బలం మీద విజయాన్ని సాధించింది.
రామకృష్ణ పండితులు గారు, మాకొక విషయం తెలుసుకోవాలని చాలా ఆరాటంగా ఉంది. మీరు ఈ పోటీలో ఎలా గెలిచారు?
మహారాజా, నాదో విన్నపం. దీని గురించి నేను తమకి ఏకాంతంగా చెప్తాను. దానికి కారణం ఏంటో కూడా చెప్తాను.
కారణం ఏమైనా కానీ మీరు మాత్రం ఈ బహుమతిని అందుకోవడానికి యోగ్యులు. ఈరోజు మీరు నిరూపించారు, బలం కంటే బుద్ధి చాలా గొప్పదని. మీరు విజయనగర ప్రతిష్టని కూడా కాపాడారు. ధన్యవాదాలు. రామకృష్ణ పండితులు గారికి.
రామకృష్ణ పండితులు గారికి, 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 రామకృష్ణ పండితులు గారికి.